దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో నిత్య జీవపు మాటలు వింటున్న మీ అందరికి కూడా శుభాలు, వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ రోజు కావలసిన అనుదిన దేవుని వాక్యాన్ని దేవుని లేఖనాల నుంచి మనం విందామండి. రోజు వారి మనం దేవుని వాక్యం చేత బలపరచబడుతూ దీవించబడుతున్నా. ఈ రోజు కావలసిన దేవుని వాక్యము లూకా సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాన్ని మనం చదువుకుందాం. ఇరవై ఐదు ఇరవై ఆరు. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టు సుఖమును అనుభవించితివి, అలాగనే లాజరు కష్టం అనుభవించినని జ్ఞాపకం చేసుకును. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు. అంతేకాక ఇక్కడి నుండి మీ యొద్దకు దాటగోరు వారు దాటి పోజాలకుండునట్లు, అక్కడి వారు మా యొద్దకు దాటి రాకుండునట్లును మాకును మీకును మధ్య మహా అగాధం ఉందని చెప్పెను. ధనవంతుని జీవితం గురించి మనం నేర్చుకుంటూ ఉన్నాం. ధనవంతుడు దేవుడు లేని జీవితాన్ని జీవిస్తూ వచ్చాడని, తనకిష్టమైన జీవితాన్ని జీవిస్తూ వచ్చాడని, దేవుని కనికరాన్ని, దేవుని వాత్సల్యతని పోగొట్టుకున్న జీవితాలు జీవిస్తూ వచ్చాడని, అంత మాత్రమే కాదు, దేవుని కనికరం కూడా తనని విడిచిపోయేంతగా తాను సుఖపడుతూ వచ్చాడని మనం దేవుని వాక్యంలో నుంచి వింటూ వచ్చాడు. దేవుని వాక్యంలో మరి ఈరోజు ధనవంతుని గురించి మనం కింద ఆలోచన చేసినట్లయితే, ధనవంతుడు మరణించి పాతాళంలోకి వెళ్ళాడు. లాజరు మరణించి అబ్రహాము రొమ్మున ఆనుకోవటానికి కొనిపోబడ్డాడు. అయితే అబ్రహాముని నాయందు కనికరముంచి నీ వేలుక్రొనను ముంచి ఒక్క నీటి చుక్కని లాజరు యొక్క వేలుక్రొన ద్వారా పంపించు అని అడుగుతూ వచ్చాడు. అయితే ఇక్కడ అబ్రహాం చెప్పిన సమాధానంలో గొప్ప ఆత్మ ఆత్మీయమైన సత్యాన్ని మనం గ్రహించగలం. కుమారుడా, నీవు నీ జీవితకాలం మటుకు నీకు ఇష్టమైనట్లుగా నువ్వు బ్రతికావు, లాజరైతే దేవునికి ఇష్టమైనట్లుగా బ్రతుకుతూ వచ్చాడని చెప్తూ ఇరవై ఆరో వచనంలో అంటాడు కదా, అంతేకాక ఇక్కడి నుండి మీ యొద్దకు దాటగోరు వారు దాటి పోకున్నట్లు, అక్కడి వారు అక్కడి వారు మా యొద్ద దాటి రాజాలకున్నట్లు మాకును మీకు మధ్య మహా అగాధమున్నది అని చెప్తూ వచ్చాడు. నీవు ఒకవేళ మా దగ్గరికి రావాలన్నా, మేము ఒకవేళ నిన్ను తప్పించటానికి రావాలన్నా కానీ మాకు మీకు మధ్య గొప్ప అగాధం ఉంది అని అబ్రహాం చెప్తూ వచ్చాడు.
ఆత్మీయంగా మనం ఆలోచించాలి అంటే పరలోకానికి పాప సంబంధమైన మనకి మధ్య ఒక అగాధం ఉన్నది అనేది మనం గుర్తించాలి. లేక నరకానికి పరలోకానికి మధ్య ఒక అగాధం ఉన్నది, దేవునికి మనకి మధ్య ఒక అగాధం ఉన్నది, మనుషునికి దేవునికి మధ్య ఒక అగాధం ఉన్నది, వాక్యానికి మానవునికి మధ్య ఒక అగాధం ఉన్నది, పరిశుద్ధతకి నీతిమంతునికి మధ్య ఒక అగాధం ఉన్నది. ఏంటిది అగాధం అంటే పాపం. ఎప్పుడైతే ఈ పాపమును జయించగలమో, ఎప్పుడైతే ఈ పాపముని మనము ఒప్పుకోగలమో, ఎప్పుడైతే ఈ పాపము నుంచి మనం పారిపోగలమో, అప్పుడు దేవునికి మనకి మధ్య ఉన్న ఆ శత్రుత్వం పోతాది, దేవునికి మనకి మధ్య ఉన్న ఎడబాటు పోతాది, దేవునికి మనకి మధ్య ఉన్న ఆ యొక్క అగాధం పోతాది. కాబట్టి అబ్రహాము చెప్తూ ఉన్నాడు, మేము మీ దగ్గరకు రావాలన్నా మీరు మా దగ్గరకు రావాలన్నా కానీ మన మధ్య గొప్ప అగాధం ఉన్నది అని చెప్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోవాలంటే, పరలోక రాజ్యముకు మనం వారసులము కావాలంటే, పరలోక పౌరసత్వాన్ని మనం అనుభవించాలి అంటే దేవునికి మనకి మధ్యలో ఏమున్నాయో ఒక్కసారి ఆలోచన చెయ్యాలి. నేను దేవుని రాజ్యానికి వారసుని కాకపోవటానికి గల కారణాలు ఏమిటి? నేను దేవుని చిత్తాన్ని చేయకపోవటానికి గల కారణాలు ఏమిటి? నేను పరిశుద్ధంగా బ్రతకకపోవటానికి గల కారణాలు ఏమిటి? నేను పాపములో జీవించటానికి గల కారణాలు ఏమిటి? దేవునికి నాకు మధ్య ఏవైనా ఎడబాటు వస్తుందా అని ఆలోచన చేసినప్పుడు మనం పరలోకానికి వారసులుగా మార్చబడగలం. కాబట్టి దేవునికి మనకి అగాధాన్ని పెట్టుకొని, దేవునికి మనకి శత్రుత్వాన్ని పెట్టుకొని, దేవునికి మనకి మధ్య అసమాధాన్ని పెట్టుకొని మనం దేవుని రాజ్యాన్ని ఎన్నటికి స్వతంత్రించుకొనలేము అనే సత్యాన్ని అబ్రహాము బాహాటంగా ధనవంతునికి తెలియపరుస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాస జీవితంలో కొనసాగుతూ ఉండగా, క్రైస్తవునిగా మనం కొనసాగుతూ ఉండగా దేవునికి మనకి కొంత ఎడబాటు అనేది ఈ పాప సంబంధమైన లోకములో ఉన్న మనకి ఏర్పాటు అవుతా ఉంటాది. అయితే మనము దాన్ని గుర్తించగలిగిన వారిగా ఉండాలి. ఎక్కడ దేవునికి మనకి సంబంధం కోల్పోతున్నామో దాన్ని గుర్తించి దాన్ని మనం సవరించుకోగలిగితే మనకి దేవునికి ఎలాంటి ఎడబాటు అనేది ఉండదు. అందుకే యెషయా గ్రంథంలో ప్రభు అంటున్నాడు కదా, విననేరకుండానట్లు నా చెవులు మందంగా లేవు.
సహాయం చేయకుండా పోవటానికి నా చేతులు కురచగా లేవు. అయితే నీ మీకు నాకు మధ్య పాపం అనేది అడ్డుబండగా ఉంది అని చెప్తూ వచ్చాడు. కాబట్టి మీ చేతులు రక్తంతో నిండి ఉన్నాయని చెప్తూ వచ్చాడు. మీ క్రియలు నాకు వ్యతిరేకంగా ఉన్నాయని చెప్తూ వచ్చాడు. మీకు నాకు మధ్య పాపము ఏలుబడి చేస్తుందని చెప్తూ వచ్చాడు. కాబట్టి పరలోకానికి ఎవరు వారసులు అయ్యా అంటే కానుకలు ఇచ్చేవాళ్ళు కాదు, చందాలు పోగు చేసేవారు కాదు, ప్రసంగములు చేయువారు కాదు, కానీ పాటలు పాడువారు కాదు, కానీ దేవుని వాక్యానికి అనుగుణంగా ప్రవర్తించు ప్రతి ఒక్కరు కూడా దేవునికి తమకి మధ్య ఎలాంటి పాప సంబంధమైన క్రియలు ఏలుబడి చేస్తాయో వాటి నుంచి తప్పించబడి రక్షించబడిన వారు మాత్రమే పరలోక రాజ్యములో స్థానం ఉన్నది. కాబట్టి ఉదయకాల సమయంలో దేవునికి నీకు మధ్య ధనము అనే అగాధం ఉన్నదేమో, దేవునికి నీకు మధ్య భక్తిహీనత అనే ఒక అగాధం ఉన్నదేమో, దేవునికి నీకు మధ్య వేషధారణ అనే ఒక అగాధం ఉన్నదేమో, దేవునికి నీకు మధ్య పిసినారితనము అనే ఒక అగాధం ఉన్నదేమో, దేవునికి నీకు మధ్య మందిరానికి వెళ్లకుండా నీ సొంత పనులలో నిమగ్నమయ్యే అగాధం ఉన్నదేమో, దేవునికి నీకు మధ్య అనేకమైన వ్యసనాలు, అనేకమైన చెడు కోరికలు, చెడు ప్రవర్తన, వాటన్నిటిని ఒక పదాల్లో చెప్పాలంటే పాపము నీకు దేవునికి మధ్య అగాధముగా పనిచేస్తూ ఉన్నట్లయితే ఎన్నటికీ దేవుని రాజ్యాన్ని మనం స్వతంత్రించుకొనలేమనే సత్యాన్ని మనం గుర్తించాలి. కాబట్టి పాపము ఏం చేస్తుందో కూడా మనము దేవుని వాక్యంలో చూసినట్లయితే సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో ఇలా ఉంది, పాపము ప్రజలకు అవమానము తెచ్చును. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మనం విడిచిపెట్టిన వారమై, దేవుని సన్నిధిని మనం విడిచిపెట్టిన వారమై, దేవుని వాక్యాన్ని మనం విడిచిపెట్టిన వారమై, దేవునికి మనం దూరస్తులమైతే, ఒకవేళ పాపములో మనం జీవించే వారమైతే పాపము అవమానాన్ని తెస్తాదని బైబిల్ చెప్తా ఉంది. అంత మాత్రమే కాదు, కీర్తనలో ముప్పై ఎనిమిదో కీర్తన మూడో చరణంలో ఇలా ఉంది, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదని చెప్తూ ఉన్నాడు. పాపము స్వస్థత లేకుండా చేస్తాది, పాపము అవమానాన్ని తెస్తాది. ఇంకా పాపం ఏం చేస్తాది? యోహాను సువార్త ఐదో అధ్యాయం పద్నాలుగో వచనంలో చూస్తే, ఇదిగో స్వస్థత పొందితివి, మరి ఎక్కువ కీడు కలగకుండానట్లు ఇంకను పాపం చేయకము. పాపము మరి ఎక్కువ కీడును తీసుకొస్తాదండి. పాపము అనారోగ్యాన్ని తీసుకొస్తాది. ఇర్మియా గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఐదో వచనం చూస్తే, మీకు మేలు కలుగకుండానట్టుకు మీ పాపములే కారణం. మేలు కలగకపోవటానికి గల ప్రధానమైన కారణం మీ పాపములే అని చెప్తూ ఉన్నాడు. యోబు గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చూస్తే, పాపం చేయవారిని పాతాళము పట్టుకుంటాది. అదేవిధంగా మార్కు సువార్త ఆరో అధ్యాయం ఇరవై మూడవ వచనం చూస్తే పాపం వల్ల వచ్చు జీతము మరణము అని చెప్తా ఉన్నది. కాబట్టి మనకి దేవునికి మధ్య పాపం అనే అగాధం ఉన్నది. ఈ పాపం చేయవాడు ఏమవుతాడు? పాతాళం పట్టుకుంటాది వాణ్ణి. అందుకే ధనవంతుణ్ణి పాతాళం పట్టుకున్నది. ధనవంతుల కొరకు లేకపోతే ఆ ఈ భూమిలో ఉన్న మనుషుల కొరకు అగ్నిగుండం తయారు చేయబడలేదు. కానీ పాపము చేయవారందరి కొరకు పాతాళము నోరు తెరుచుకొని సిద్ధముగా ఉన్నది. పాపము రోగాన్ని తెచ్చింది దావీదుకి. పాపము మరెక్కువ కీడుని తెస్తాది. పాపము ఏ మేలు చేయకుండా మారుస్తాది. పాపము అవమానం తెస్తాది. పాపము శిక్షణ కూడా తీసుకొస్తదని బైబిల్లో మనం ఆమోసు గ్రంథాన్ని చూస్తే మనకు అర్థమవుతాది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మనల్ని మనమే పరీక్షించుకుందాం. దేవునికి మనకి మధ్య ఏమన్నా అగాధాలు ఏర్పడుతున్నాయేమో, ఏమన్నా సమస్యలు ఏర్పడుతున్నాయేమో, ఏమన్నా ప్రార్థనా జీవితం లోపిస్తూ ఉందేమో, ఏమన్నా భక్తి జీవితం లోపిస్తూ ఉందేమో, దాన్ని గుర్తించి దేవునికి మనకి మధ్య ఉన్న అగాధాన్ని పూడ్చుకోగలిగితే సంతోషముతో సమాధానంతో ఉంటాం. మన బంధువుల మధ్య కూడా ఏవైనా గొడవలు ఉన్నప్పుడు మనం సరిగా మాట్లాడుకోలేము కదా. మన ఇంటి వారితో ఏవైనా సమస్యలు ఉన్నప్పుడు మనం సరిగా మాట్లాడుకోలేము కదా. మనకి ఏదైనా ఎవరితోనైనా విభేదాలు వచ్చినప్పుడు మాట్లాడుకోలేము. అలాగే దేవునికి మనకి మధ్య అగాధం ఏర్పడినప్పుడు ఆయన ముఖాన్ని చూడలేం, ఆయన సన్నిధిలో నిలబడలేము, ఆయన కొరకు ఏమీ చేయలేం. కాబట్టి దేవునికి మనకి మధ్య ఉన్న అగాధాన్ని నుంచి బయటపడదాం, పాపమును జయిద్దాం, పరలోకాన్ని పొందుకుందాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.